వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఉదయం మధ్యాహ్నం సమయంలో తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎండలు, అతి భారీ ఎండలు అయితే నమోదవటం జరిగింది. అలాగే ఒక్కపోత కూడా కొంచెం ఎక్కువగా అయితే చాలా ప్రాంతాల్లో ఉండటం జరిగింది. ప్రజెంట్ అయితే వర్షాలు ఒంటి గంట నుంచి మెల్లిమెల్లిగా అయితే వర్షాలు మొదలవుతున్నాయి. ప్రజెంట్ అయితే రాయచోటి, కోడూరు, అలాగే ఇటు వచ్చేసరికి తిరుపతికి మధ్యలో మధ్య ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. కాబట్టి రాయచోటి కానీ, రాజంపేట కానీ, రైల్వే కోడూరు కానీ, తిరుపతి ఈ ప్రాంతాల్లో ప్రజెంట్ వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక మిగిలిన ప్రాంతాల్లో ఎండల తీవ్రత ఉంది, కానీ ఈరోజు రాత్రికి సాయంత్రానికి వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు చూసే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. నిన్నట్లాగే అన్నమయ్య, అలాగే నిన్న అన్నమయ్య జిల్లాలో పర్లేదు, సారీ, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో నిన్న రాత్రి సమయంలో భారీ వర్షాలు చాలా చోట్ల నమోదవటం జరిగింది. ముఖ్యంగా ధర్మవరం, అనంతపురం, అలాగే పత్తికొండ, ఆదోని, అలాగే ఆలూరు పరిసర ప్రాంతాలు, ఎమ్మిగనూరు, డోన్ పరిసర ప్రాంతాలు, అనంతపురం, తాడిపత్రి, గూటి, హిందూపురం పరిసర ప్రాంతాలు, రాయదుర్గం, కళ్యాణదుర్గం ఈ చాలా చోట్ల విస్తారమైన భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు నమోదవటం జరిగింది. ఇక ఈరోజు వాతావరణ పరిస్థితి ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఈరోజు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లా, అలాగే కడప జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లా. ఈరోజు అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలో వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల్లో ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మరి కొన్ని చోట్ల చిరుజల్లులు ఉండే అవకాశం ఉంది. కొన్ని గ్రామాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. అంటే ఒక పక్క గ్రామంలో వర్షం ఉంటే మన గ్రామంలో, ఈ గ్రామంలో ఉండకపోవచ్చు. అలాంటి వాతావరణం, అలాంటి వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈరోజు తిరుపతి పరిసర ప్రాంతాల్లో మరికొద్ది గంటల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మదనపల్లి ఈ ప్రాంతాల్లో కూడా కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఓవరాల్గా మాత్రం రాయలసీమలో ఈరోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల మోస్తరు వర్షం, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ఇక ఇటు వచ్చేసరికి కోస్తాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది తెల్లవారుజామున సమయానికి. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో తక్కువ చోట్ల మాత్రమే వర్షాలను చూసే అవకాశం ఉంది. వర్షాలు ఎక్కువగా మాత్రం ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో, అలాగే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు ఉంటాయి. మిగిలిన చోట్ల కొంచెం తక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఈరోజు కూడా చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల భారీ వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలతో పాటుగా జిహెచ్ఎంసీ అధికారులు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాతో పాటుగా నిజామాబాద్, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ చిరుజల్లులు, మరికొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాంత ప్రజలు, ఈ జిల్లాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. అలాగే ఉత్తర తెలంగాణ విషయానికి వస్తే రేపు తెల్లవారుజామునికి వర్షాలు పెరిగే అవకాశం ఉంది, అవకాశం అయితే ఎక్కువగా ఉంది. భారీ వర్షాలు మళ్ళీ రేపు తెల్లవారుజామున ఉదయం సమయంలో అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో రేపు ఉదయం సమయానికి చాలా చోట్ల భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో రాత్రికి సాయంత్రానికి, అలాగే రేపు తెల్లవారుజామునకి ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో సాయంత్రం రాత్రి వర్షాలు ఎక్కడ ఉంటాయనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రజెంట్ అయితే రాయచోటి, కలకాడ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి తిరుపతి పరిసర ప్రాంతాలు, తిరుమల పరిసర ప్రాంతాలు, రాజంపేట, రైల్వే కోడూరు ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఈరోజు రాత్రికి కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల్లో ఎక్కువ చోట్ల అయితే వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల చాలా చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.